నమస్కారము, హెల్త్ క్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ముక్కులో బోను వంకర ఉండటం మంచిది కాదండి, కొంచెం ఉంటుంది అందరికి కూడా. దాన్ని మైల్డ్ డీవియేషన్ అంటాం. అంటే 5 to 10% deviation యూజువల్గా ఉంటుంది అనమాట ప్రతి మనిషిలోనూ. దానివల్ల మనకి ఎలాంటి నష్టం ఉండదు. ఎప్పుడైతే ఈ డీవియేషన్ ఎక్కువగా ఉంటుందో, ఎస్పెషలీ మోర్ దాన్ 50% ఉంటుందో, అంటే మోర్ దాన్ 50% అంటే ఏ వైపు అయితే ముక్కులో ఉన్న దూలం వంకరుండి ఆ పక్కనున్న నోసుని 50% కన్నా ఎక్కువ బ్లాక్ చేస్తా, అప్పుడు మనకు ప్రాబ్లం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. మెయిన్గా ఈ ముక్కు దూలం వంకర నుంచి ఏంటంటే గాలి తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలామంది పిల్లల్లో కూడా ఉందన్నమాట ఈ ప్రాబ్లం. ఎస్పెషలీ 9, 10, 11 సంవత్సరాలప్పుడు ఎక్కువ మందికి ఈ ముక్కు దూలం వంకర నుంచే మెయిన్గా గాలి తీసుకోవటం ఇబ్బంది ఉంటుంది అన్నమాట. 5 సంవత్సరాల లోపల వాళ్ళకి ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ కామన్ అయితే, 5 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మటుకి deviated nasal septum common cause of the nasal obstruction. ఎవరికైతే డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ ఉంటుందో వాళ్ళకి రికరెంట్గా కూడా జలుబు ఎక్కువ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ బోన్ వంకర ఉండటం వలన సెక్రీషన్స్ రిటైన్ అయిపోతుంటాయి, దాంట్లో సెకండరీ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. అలాగే డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ అనేది సైనసైటిస్ కూడా one of the more important predisposing factor అన్నమాట. ఈ డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ అనేది యూజువల్గా 8 సంవత్సరాల తర్వాత ఎందుకు ప్రజెంట్ అవుతుందంటే, 8 సంవత్సరాల దాకా బోను గ్రో అవుతూ ఉంటుంది అనమాట. 8 సంవత్సరాల కల్లా అది మ్యాక్సిమం సైజ్ వచ్చేసి ఆ ముక్కులో ఉన్న ఆ ల్యూమిన్ని బ్లాక్ చేసి మనకు నేసల్ అబ్స్ట్రక్షన్ని, రికరెంట్ కోల్డ్ ప్రాబ్లమ్స్ని కలుగజేస్తానమాట. ఇది సాధారణంగా రావటానికి ఏంటంటే కారణం, ఏదన్నా చిన్నప్పుడు దెబ్బ తగిలినా, డెలివరీ టైంలో ఏదన్నా చిన్న ట్రామా అయినా కూడా ముక్కుకి అది కొంచెం బెండ్ అయిపోయి అది స్లోగా ఏజ్తో పాటు గ్రో అవుతూ ఉంటుంది అన్నమాట. ఈ 7-10 ఇయర్స్ వచ్చేటప్పటికి అది మ్యాక్సిమం గ్రోత్ వచ్చేసి మ్యాక్సిమం డీవియేషన్ వచ్చేసి మనకు ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది అనమాట. అలానే ముక్కుకి ఏదన్నా దెబ్బ తగిలినా కూడా ముక్కు లోపల ఉన్న బోన్ అనేది ఫ్రాక్చర్ అయ్యి, ఇద్దరు కార్టిలేజినస్ పోర్షన్ కావచ్చు, బోనీ పోర్షన్ కావచ్చు, డ్యామేజ్ అయిపోయి కొంచెం ఆ వంకర వచ్చి ఆ వంకర గ్రో అవుతూ ఉంటుంది అనమాట. సో యూజువల్గా ఈ ముక్కు దూలం వంకర కావటానికి కారణం ఏదైనా చిన్న ట్రామా ఉండి ఉండొచ్చు, రేర్ సిచ్యువేషన్లో దాని అంతటా అదైనా గ్రో కావచ్చు. చాలా తక్కువ మందిలో ముక్కులో ఏదన్నా వేరే గడ్డలు లాంటివి వచ్చినా కూడా ఈ ముక్కు దూలం వంకర వస్తుంది అనమాట. కానీ అలాంటి సిచ్యువేషన్ ముక్కు దూలం వంకర కన్నా కూడా ఆ గడ్డల నుంచి మెయిన్గా మన ప్రాబ్లం వస్తుంది. ఆ గడ్డలను ట్రీట్ చేసుకునేటప్పుడే మనం ముక్కు దూలం వంకరను కూడా సరి చేసుకోవచ్చు అనమాట. సో ముక్కు దూలం వంకరని మనం ఎండోస్కోపీ విధానం ద్వారా జాగ్రత్తగా చెక్ చేసుకొని ఆ ఎండోస్కోప్లో మనకు ఎగ్జాక్ట్గా తెలుస్తుంది అనమాట ఎక్కడెక్కడ వంకర ఉంది, బోనీ పోర్షనా, కార్టిలేజిన్ పోర్షనా, సుపీరియరా, ఇన్ఫీరియరా, స్పర్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనకు నేసల్ ఎండోస్కోపీలో తెలుస్తాయి అనమాట. వన్స్ నేసల్ ఎండోస్కోపీలో మనం డయాగ్నోస్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత సెప్టల్ డీవియేషన్ సింపుల్గా సెప్టోప్లాస్టీ విధానం ద్వారా నయం చేయొచ్చు అనమాట. ఈ సెప్టోప్లాస్టీ విధానంలో ఏంటంటే బేసిక్గా ఏదైతే ముక్కు బోను వంకర ఉంటుందో దాన్ని మనం సరిచేసినట్లయితే ఆటోమేటిక్గా నార్మల్ బోన్ అక్కడే ఉండి ముక్కు రెండు పక్కల ల్యూమిన్లు నార్మల్ అయిపోయి గాలి చాలా ఫ్రీ అయిపోతుంది అన్నమాట.
సో మీకు ముక్కుదూలం వంకర అంటే డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ ప్రాబ్లం ఉన్నా, టర్బినేట్ హైపర్ట్రోఫీ ప్రాబ్లం ఉన్నా, సైనసైటిస్ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించగలరు. నా పేరు డాక్టర్ చావా ఆంజనేయులు, సీనియర్ ENT సర్జన్ని. నేను హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ASIAN ENT care సెంటర్లో ఉన్నాను. ASIAN ENT care సెంటర్లో చెవి, ముక్కు, గొంతు సమస్యలకి, ఎలర్జీ సమస్యలకి, వాయిస్ ప్రాబ్లమ్స్కి, గురక ప్రాబ్లమ్స్కి, ఎడినాయిడు టాన్సిల్ ప్రాబ్లమ్స్కి అన్ని రకాల టెస్టులు, ట్రీట్మెంట్ విధానాలు అందుబాటులో ఉన్నాయన్నమాట.